అరసవిల్లి 26వ డివిజన్ కాజీపేట పంప్ హౌస్ వద్ద రాత్రి నుండి కురుస్తున్న వర్షాల కారణంగా గెడ్డ గట్టులు గండిపడడంతో కాలనీలోకి నీరు ప్రవహించడంతో రోడ్లపైకి నీరు వచ్చి కాలనీ మొత్తం ముంపుకి గురైంది. ఈ విషయమై శ్రీకాకుళం నగర బీసీసీఎల్ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి అరసవిల్లి 26వ డివిజన్ కాజీపేట పంప్ హౌస్ కాలనీకి నిన్న రాత్రి నుండి కురుస్తున్న వర్షాల కారణంగా కాలువలోకి నీరు రావడంతో శ్రీకాకుళం నగర బీసీసీఎల్ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి దృష్టికి కాలనీవాసులు తీసుకువెళ్లడం జరిగింది. ఆయన తక్షణమే స్పందించి సోదరులు ఉంగటి పాపారావు, ఉంగటి వెంకట్రావు, కుమారుడు ఉంగటి రాకేష్ వర్మ తెలియజేయగా అందరూ కలిసి పరిశీలనకై ఉదయం బయలుదేరడమైంది. ఉంగటి పాపారావు సాయంతో తమ సొంత ఖర్చులతో ఓ ప్రొక్లైన్ తెప్పించి గండి పూడ్చిటికై విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ నీటి ప్రవాహం అడ్డుకోవడం ఆ వెహికల్ వల్ల కూడా కాలేదు. వెంటనే ఉంగటి రమణమూర్తి శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఆయన యుద్ధ ప్రాతిపదికన పనులు జరగాలి అని తక్షణ ఏర్పాట్లకై శ్రీకాకుళం నగర పాలక సంస్థ కమిషనర్ ప్రసాద్కి తెలియచేయగా ఆయన హుటాహుటిన సంఘటనా స్థలానికి తమ మున్సిపల్ అధికారులైన ఏఈలకు అలాగే డిఈలకు శానిటేషన్ సిబ్బందికి వెంట పెట్టుకుని అచ్చటకు చేరుకుని పరిశీలించారు. కమిషనర్ తమ సిబ్బందికి సూచనలు చేస్తూ వీలైనంత తొందరగా ఈ గండి పూడ్చాలి అని, నిల్వ ఉన్న నీటిని ఇంజన్లతో నీటిని తోడే విధంగా చర్యలు తీసుకోవాలి అని తమ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు.
ఈ రోడ్లు కూడా మొత్తం ఐదు పెట్టించాను. ఎంత మనం బండి పెట్టించాం, ఇప్పుడు ఐదు మొత్తం టోటల్.
దంచి కొట్టిన వర్షం. లోతట్టు ప్రాంతాలు మునిగిన వర్షం.
పైకి రాసి.
అది
మూడు తెచ్చి అలాగే అయింది సార్. మేము ప్లేవుడ్ చేసి బస్తా చేసాం సార్. మరి అవదు.